అందరికీ నమస్కారం. కుంభరాశిలో ఉండే చెడు లక్షణాలు. వ్యక్తుల జీవితంలో మంచి లక్షణాలు కంటే కూడా చెడు లక్షణాల గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి ఎలాంటి చెడు లక్షణాలు ఉంటాయి, వాటి వల్ల వీరు ఎలా నష్టపోతారు, నష్టపోకుండా ఉండేందుకు వీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు గనక నచ్చితే ఇప్పుడే వెంటనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు గాను పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి పదకొండోది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కుంభరాశికి చెందిన వారవుతారు. ఈ ప్రపంచంలో ఒక్కో వ్యక్తి ఒక్కోలా ఉంటారు. ఎవ్వరు కూడా ఒకే విధంగా సేమ్ క్వాలిటీస్ని కలిగి అస్సలు ఉండరు. చాలా విభిన్నంగా, వైవిధ్యంగా, డిఫరెంట్గా ఉంటారు. అయితే వీరిలో అందరూ మంచివాళ్ళు ఉండరు, అలాగని చెడ్డవాళ్ళు ఉండరు. వారి వారి పరిస్థితులకు అనుగుణంగా ఆ టైంలో వారికి ఎలా అనిపిస్తే అలా ఉంటారు. సమాజంలో కూడా ఫలానా వ్యక్తిత్వం గలవారిగా గుర్తింపును తెచ్చుకుంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తుల రాశులను ఆధారంగా చేసుకుని వారు ఎలాంటి వారో అంచనా వేయొచ్చు. వారిలో మంచి లక్షణాలు ఉన్నాయా లేదా చెడు లక్షణాలు ఉన్నాయా అనే అంశాన్ని అంచనా వేసి ఎంతో మంది జ్యోతిష నిపుణులు వారి యొక్క జాతకాలను చెప్పడం జరుగుతుంది. ఇవి వ్యక్తుల జీవితంలోని భావోద్వేగాలు, ప్రవర్తన విధానంపై ప్రభావం పడుతుంది. మరి ఈ నేపథ్యంలో కుంభరాశి వారికి ఎలాంటి చెడు లక్షణాలు ఉంటాయి అనే విషయంలోకి గనక వెళ్ళినట్లయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రతికూల లక్షణాలు అంటే చెడు లక్షణాలు ఏంటంటే ఇతరులు భరించలేనంత కోపంగా ఉండటం, ఫలితంగా మరింత మూడీగా ఉంటారు, ఎక్కువ వాదన చేస్తారు, ఇతరులను అస్సలు అర్థం చేసుకోరు. వారు కలత చెందినప్పుడు ఇతరులకు మరింత చికాకును కలిగిస్తారు. చీటికి మాటికి ఇతరులపై కోపగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే మరో చెడు లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ప్రతి విషయంలోనూ పరిపూర్ణంగా స్వచ్ఛంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి కొన్నిసార్లు కఠినంగా వ్యవహరించక తప్పదు. కాబట్టి కొంచెం స్లోగా చెప్పే విషయాన్ని కూడా వీరు కాస్త కఠినంగా చెప్పడం వల్ల ఎదుటి వారిని వీరు తెలియకుండానే చాలా హర్ట్ చేస్తారు. దానివల్ల ఎదుటి వ్యక్తులు చాలా బాధపడతారు. ఇకపోతే వీరి చెడు గుణం ఏంటంటే స్వీయ ఆనందం. అవును, ఈ యొక్క కుంభరాశి వారు స్వీయ ఆనందాన్ని పొందుతుంటారు. అంటే సొంత ఆనందానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
తమను చూసుకుని ఎంతో గర్వంగా ఫీల్ అవుతుంటారు. ఇతరులను చాలా చిన్న చూపు చూస్తూ పురుగులాగా ట్రీట్ చేస్తుంటారు. ఎదుటి వారిని నా ముందు నువ్వెంత అన్నట్లు బిహేవ్ చేస్తుంటారు. వారి యొక్క చూపులు కూడా అదే విధంగా ఉంటాయి. ఇతరులు తమ కంటే మెరుగ్గా ఉంటే వారిని చూసి అసూయపడతారు. అస్సలు ఈ రాశి వారు ఈ విషయంలో ఓర్వలేకపోతుంటారు. వీరిలో ఉన్న మరో చెడు గుణం రెండు వేరు వేరు వ్యక్తిత్వాలను కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీరి బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు ఎలా ప్రవర్తిస్తారో మనం అస్సలు ఊహించలేం. వీరు ఎప్పుడు ఎలా ఉంటారో ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేం. ఒకసారి మంచిగా మంచివారిలాగా ఉంటే మరోసారి చెడ్డవారిలాగా బిహేవ్ చేస్తారు. అపరిచితుడు కంటే డేంజర్గా వీరి బిహేవియర్ ఉంటుంది. ఆ టైంలో కుంభరాశి వారిని అస్సలు కదపకుండా ఉండటమే మంచిదని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఈ రాశి వారు చాలా మొండితనంగా ఉంటారు. తప్పు వీరిదైనా కూడా అస్సలు ఒప్పుకోరు. ఎదుటి వ్యక్తులదే తప్పు అన్నట్లు చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తారు. ఎవరు చెప్పినా ఏమి వినరు. ఇది తమ సొంత తప్పని అదేవిధంగా అంగీకరించడానికి కూడా వీరికి కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు చాలా మొండితనంతో పాటు పెంకితనంగా కూడా ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్న చందంగా ఉంటుంది వీరి మాట తీరు. కాబట్టి వీళ్ళు చాలా డేంజర్. మరి మీరు కూడా మీ యొక్క ప్రవర్తనని మార్చుకోండి, ఎదుటి వారిని నొప్పించకండి. ఇకపోతే వీరిలో ఉండే మరో బ్యాడ్ క్వాలిటీ వచ్చేసి నిశ్చలంగా ఉండకపోవడం. అంటే ఇతరులపై వెంటనే మాటలను అనేస్తుంటారు కుంభరాశి వారు. వీరు మంచి మూడ్లో లేనప్పుడు ఇతరులతో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తుంటారు, బాగా వాదిస్తారు. ఎవరినైనా ఎంతటి మాటనైనా సరే అనేస్తుంటారు. ఎవరినైనా ఏమైనా అనుకుంటే ఫీల్ అవుతారేమో అని కూడా ఆలోచించరు. వారు అనేయాలి అని అనుకునే మాటను ఆన్ the స్పాట్లో అనేస్తారు. ఎదుటి వారిని నొప్పిస్తుంటారు, బాగా బాధ పెడుతుంటారు. కాబట్టి ఈ విషయంలో ఒక్కసారి కుంభరాశి వారు ఆలోచించండి. కుంభరాశి వారు మీ యొక్క బిహేవియర్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇకపోతే కుంభరాశి వారు తమ మాటే నెగ్గాలి అని అనుకుంటారు. ఏం పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చేయడం స్టార్ట్ చేస్తుంటారు. ఇబ్బందుల్లో పడుతుంటారు. ఇతరులను తరచూ తప్పు పడుతుంటారు. వీరు ఈ తప్పు చేశారు అని వీరికి తెలియకుండానే ఎదుటి వారిపై ఆ తప్పును వేసేయడానికి ప్రయత్నిస్తారు. ఇలా కుంభరాశి వారు వారికి తెలిసి కూడా చాలా తప్పులు చేస్తుంటారు. ఎదుటి వ్యక్తులపై ఆ తప్పులను వేయాలనుకుంటే వీరే నలుగురి ముందు నవ్వులు పాలవుతారు. కాబట్టి ఈ యొక్క తప్పును మీరు సరి చేసుకోండి. ఇక వీరు దేన్నైనా వెంటనే తిరస్కరించేస్తారు. అంటే వెంటనే నో చెప్పేస్తారు. రూల్స్ను చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఇతరులు కూడా ఫాలో అవ్వలేని కండిషన్స్ని పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తారు. వారిని ఎదుటివారు ఎవరైతే ఉంటారో వారిని బాగా ఏడిపిస్తారు. దాన్ని చూసి వీరు ఎంజాయ్ చేస్తుంటారు. ఈ బుద్ధి మీకు అస్సలు మంచిది కాదు. ఇకపోతే కుంభరాశి వారు గాసిప్లను బాగా నమ్ముతారు. వాటినే ఎదుటి వారికి, చుట్టుపక్కల వారికి చెబుతూ వా వారి యొక్క మీద చెడుని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అందులో నిజం ఉందా లేదా అనేది చూడరు. నిత్యం గాసిప్లను వారికి వీరికి చెబుతూ తెగ ఆనందపడిపోతుంటారు. ఇకపోతే ఈ రాశి వారు నమ్మిన వారిని బాగా మోసం చేయడంలో దిట్ట. వీరిపై నమ్మకం పెట్టుకున్న వారిని నట్టేట ముంచేస్తారు. వీరి మాటలు ఎలా ఉంటాయంటే ఎదుటి వ్యక్తులు ఎంత తెలివిగల వారైనా సరే ఇట్టే బుట్టలో పడిపోవాల్సిందే. వీరి మాటలు అలా తేనె పూసిన కత్తిలాగా ఉంటాయి. అందుకే ఈ రాశి వారి మాటలు నమ్మితే తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందే అంటున్నారు మన శాస్త్ర పండితులు. అందుకే ఈ రాశి వారిని గుడ్డుగా నమ్మే ముందు కాస్త ఆలోచించుకోండి. అలాగే కుంభరాశి వారికి చెందిన కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అంటే ఈ కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో కొంతమంది మాత్రం చాలా దురుద్దేశంతో ఉంటారు. వారి యొక్క ఆలోచనల్ని అస్సలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. అందరూ అంటారు కదా, వీరు చెడు దృష్టితో చూస్తున్నారు, వీడు చాలా డేంజర్ అని చాలా మంది సమాజంలో అంటుంటారు. ఇది కరెక్ట్గా ఈ రాశి వారికి సూటబుల్గా ఉంటుంది. అవును, అందరూ అని కాదు కానీ కొంతమంది మాత్రం ఈ రాశికి చెందిన వారు ఇలాగే ఉంటారు. ఈ రాశికి చెందిన వారిలో కొంతమంది మాత్రమే ఇలా ఉండటం వల్ల ఇంచుమించుగా కుంభరాశి వారి మీద చాలా మందికి ఇదే ఇంప్రెషన్ అనేది పడుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా కుంభరాశి వారిలో అందరికీ ఉంటాయని కాదు, కానీ కుంభరాశిలో కొంతమందికి మాత్రం ఇవే ఆలోచనలు ఉంటాయి. అదేవిధంగా వీరు చూసే వాళ్ళకి పైకి ఈ రాశి వారు చాలా మంచి వారిలా బిహేవ్ చేస్తారు, కానీ లోపల మాత్రం వీరు చాలా చెడ్డ బుద్ధిని కలిగి ఉంటారు. అలాగే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారు వారి యొక్క గ్రహ పరిస్థితులు ప్రకారం గనక చూసినట్లయితే మితి మీరిన లైంగిక చర్యలకు పాల్పడకూడదు, లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలను కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ హెల్త్పై దుష్ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి మీ మైండ్లో ఇలాంటి థాట్స్ ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసేయండి. ఈ రాశి వారు పెద్దవారిని చాలా అమార్యతగా మాట్లాడతారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. కాబట్టి దీన్ని మీరు మార్చుకోవడానికి సరి చేసుకోండి. ఇకపోతే ఈ కుంభరాశి వారు నమ్మిన వాళ్ళని మోసం చేస్తారు. కానీ ఈ విషయం ఎదుటి వారికి అస్సలు తెలియదు. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా మాత్రం నాకు అనవసరం అనుకుంటారు. ఇది కూడా మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ కుంభరాశి గల జాతకులు ఎవరైతే ఉంటారో వారు వీరికి ఎవరు నచ్చరో వారిని సూటుపోటి మాటలతో హింస పెడతారు. వారిపై లేనిపోని నిందలు వేస్తారు. చేయని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ వారిని ఏడిపిస్తూ వీరు ఆనందం పొందుతుంటారు. ఇలా ఈ కుంభరాశి వారికి సంబంధించిన భయంకరమైన చెడు లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. మరి వాటి వల్ల మీరే నష్టపోతారు కాబట్టి మీలో కొంతమందికి ఇటువంటి చెడు ఆలోచనలు, చెడ్డ బుద్ధులు ఉంటే వారు వెంటనే వీటిని మార్చుకోవడానికి ట్రై చేయండి, అది మీకే మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.